జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మనం అన్ని వీడియోలో చెప్పుకుంటూ ఉంటాం, మగపిల్లాడి పెళ్ళిళ్ళు చేస్తుంటే ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు, ఎంత ఇబ్బందికరంగా మారుతుంది బయట ప్రపంచం, అది ఇది అంతా మగపిల్లాడి పెళ్ళిళ్ళతోనే ఎక్కువగా ఇబ్బంది ఫేస్ చేస్తున్న తల్లిదండ్రులు అని చెప్పుకుంటున్నాం. మొన్న నా ఫ్రెండ్ వాళ్ళ బాబు కెనడాలో ఉంటాడు. వాడికి ఆగస్టులో మొన్న ఎంగేజ్మెంట్ అయింది. అందరం వెళ్ళాం విజయవాడలో, చాలా గ్రాండ్గా ఎంగేజ్మెంట్కి కూడా పెళ్లి టయానికి వచ్చే పెళ్లి కొడుకులు ఉన్నా కూడా వాడిది ప్రతిదీ ముచ్చటగా చేసుకోవాలి అని సాంప్రదాయకరమైన కుటుంబం కాబట్టి పెళ్లి చూపుల దగ్గర నుంచి ఎంగేజ్మెంట్ దాకా ప్రతి దాంట్లోనూ అతను ఉండాలి, నేను ఉండి నా భార్యకి నేను అన్నీ చేసుకోవాలి అని చెప్పి అతనే ముందొచ్చి భార్యకి తనకి ఎంగేజ్మెంట్కి ఏం కావాలో అన్నీ కొనుక్కుని అన్నీ రెడీ చేసుకుని చక్కగా మళ్ళీ పెళ్ళికి వచ్చేటప్పటికి షాపింగ్ పని అవ్వదు కాబట్టి ఒక నెల రోజులు సెలవు పెట్టి ఎంగేజ్మెంట్కి వచ్చినప్పుడే ఆగస్టులో వచ్చి ఆగస్టులో వచ్చిన వాడు అక్టోబర్ దాకా ఉండి అన్ని పనులు చూసుకుని వెళ్ళాడు. ఎంగేజ్మెంట్ అయిపోయిన తర్వాత పెళ్ళికి కావాల్సిన బట్టలు గిట్టలు అన్నీ కొనుక్కుని సెట్ చేసేసుకుని ఇద్దరు కలిసి వెళ్ళి కళ్యాణ మండపాలు మాట్లాడుకుని అన్నీ అయ్యి శుభ్రంగా అతను వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ కూడా ఆ అమ్మాయి మాట్లాడింది పెళ్ళికొడుకుతో. అతనికి ఎనిమిదో తారీఖు ఫ్లైట్. ఆ అమ్మాయి మదరు, ఫాదరు, పెళ్లి కూతురు, పెళ్లి కూతురు పేరు శిరీష, పెళ్లి కూతురు అందరూ మాట్లాడారు. మాట్లాడటం అయిపోయిన తర్వాత నాలుగో తారీఖు వాళ్ళ మదరు ఫోన్ చేసి, అంటే నా ఫ్రెండ్ ఫోన్ చేసి, ఒరేయ్ నువ్వు క్యాన్సిల్ చేసుకో టికెట్స్, ఇప్పుడు రామాకు అన్నారు. ఏమ్మా ఏం జరిగింది, నాయనమ్మ బాగానే ఉంది కదా అది ఇది అన్నట్టు. అందరూ బాగానే ఉన్నారురా, నేను మళ్ళీ మాట్లాడతాను, టికెట్లు క్యాన్సిల్ చేసుకో అని చెప్పి ఫోన్ పెట్టేసింది. వాడు అందరికీ ఫోన్ చేసాడు. దాని తర్వాత వాళ్ళు ఎవరైతే ఎంగేజ్మెంట్ చేసుకున్న అమ్మాయి ఉందో పెళ్లి కూతురికి అమ్మాయికి కూడా ఫోన్ చేశాడు. వాళ్ళ నాన్న ఫోన్ స్విచ్ ఆఫ్, ఆ అమ్మాయి ఫోను స్విచ్ ఆఫ్, వాళ్ళ మదర్ ఫోను అంటే రింగ్ అవుతుంది కానీ ఇతను ఫోను తీయటలేదు ఎవరు. తర్వాత వాళ్ళ ఫాదరే చేశాడు. ఏంటి నాన్న అంటే, వాళ్ళు ఫోన్ చేశారా రాత్రే, పెళ్ళి క్యాన్సిల్ చేసుకుందామండి, మా అమ్మాయి ఎందుకో వద్దంటోంది అన్నాడు. పెళ్ళి ఫిబ్రవరిలో marriage, వాడు జనవరి ఎనిమిదో తారీఖు ఫ్లైట్ ఎక్కాలి. కనీసం ఇరవై రోజుల ముందు కూడా పెళ్లి కొడుకు పెళ్ళికి రాకపోతే ఎలా, నువ్వు టికెట్లు పెట్టుకో టికెట్లు పెట్టుకో అని చెప్పి పని వాళ్ళ టికెట్లు పెట్టుకుని సెలవు తీసుకుని అన్నీ రెడీ చేసుకుని, ఏదైతే ఓన్ రెంటెడ్ హౌస్లో ఉంటున్నాడో పెళ్లి కుదిరిన తర్వాత ఓన్ హౌస్ మాట్లాడుకుని ఓన్ హౌస్ కొనుక్కుని దాంట్లో సామాన్లన్నీ సర్దేసి ఆ పాని ఎనిమిదో తారీఖు ఫ్లైట్ బయలుదేరదామని చెప్పి ఎక్కుతుంటే వాళ్ళ మదరు ఫాదరు వద్దు నాన్న నీకు marriage క్యాన్సిల్ అయిందని వాళ్ళ మదర్ చెప్పలేక వాళ్ళ ఫాదర్ చెప్పడం జరిగింది. చూసారండి, జనవరి థర్టీ ఫస్ట్ నైట్ కూడా అమ్మాయి మాట్లాడింది. కానీ దాని తర్వాత నుంచి అమ్మాయి దగ్గర నుంచి ఎలాంటి కాల్స్ లేవు. నువ్వు నా ఇరవై రోజుల ముందు రావటం గ్రేటు, నీ అంత మంచివాడు లేడు, నీ అంత గొప్పవాడు లేరు, మీ మదర్ ఫాదర్ అంత మంచివాడు లేరు, మీ బ్రదర్ అంత మంచివాడు లేడు, అందరికైతే ఆడపడుచులు ఉంటారు తెగ సాధిస్తారని అంటారు, నాకు అట్లాంటి ఇది కూడా లేకుండా మంచి అదృష్టం నిన్ను చేసుకోవడం అని ఎన్నో మాటలు చెప్పిందిటండి. ఈ అబ్బాయికి ఎలాంటి బ్యాడ్ హ్యాబిట్స్ లేవు. చక్కగా వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ చెప్పారు, చక్కగా కెనడాలో ఇల్లు కొనేసుకుని అన్న వెళ్ళంగానే మళ్ళీ రెంటెడ్ హౌస్లు అంటే అమ్మాయి ఇబ్బంది పడుతుంది, వచ్చిన అమ్మాయిని ఇబ్బంది పెట్టకుండా ఉంటుంది, నువ్వే సర్దేసి వచ్చేసావంటే వెళ్ళంగానే మీరు నెలలో వెళ్ళిపోతారు కాబట్టి ఇబ్బంది ఉండదు అని చెప్పారు. ఎందుకు క్యాన్సిల్ చేసుకున్నారో ఈ రోజు వరకు తెలీదు. వీళ్ళే వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఇల్లు తాళం పెట్టుకున్నారు. సరే, నాకు తెలిసిన ఫ్రెండ్ సర్కిల్లో వాళ్ళకి ఫోన్ చేసి వాకప్ చేస్తే ఎందుకో ఆ అమ్మాయికి నచ్చట్లేదండి. ఏం నచ్చాలి? ఎంగేజ్మెంట్ పెట్టుకున్నారు, కళ్యాణ మండపం మాట్లాడుకున్నారు, అడ్వాన్స్లు ఇచ్చేసుకున్నారు, అన్నీ అయిపోయినాయి, బంగారాలు కొనేసుకున్నారు, ఇల్లు కొనుక్కున్నారు, సామాన్లు సర్దేశారు, అన్నీ అయిపోయినాయి. మా అమ్మాయికి పెళ్ళి నచ్చలేదు అనే ఒకే ఒక కారణంతో నాలుగు రోజుల్లో ముప్పై ఒకటో తారీఖు నచ్చిన వాడు ఆరో తారీఖు నచ్చలేదా? ఇదే పని పోలీస్ కేసు పెట్టమన్నా నేనైతే. ఇదే పని మగపిల్లాడు చేస్తే ఏం చేసేవాళ్ళండి? టీవీ నైన్లు, ఎన్టీవీలు, మీడియా వాళ్ళు వెళ్ళిపోయి ఏకేసి ఆడపిల్లని పరువులు తీసిన మగవాడు మగవాడిని పేపర్లు ఆ రోజుల్లో టీవీ నైన్లు వేసేవాళ్ళు. అంటే ఒక మీడియా ఛానల్ అని కాదు, తెలియపరుస్తారు వాళ్ళు కూడా. ఒక మీడియా ఛానల్ గురించి మాట్లాడట్లా నేను. అక్కడ తెలియపరిచేది మనకి ఏదైనా ఉంది అంటే ఒక ఛానల్ వల్ల మనకు తెలుస్తూ ఉంటాయి విషయాలు, ఇలా ఉన్నారు పరిస్థితి బాగలేదని. అలాంటిది ఒక ఆడపిల్ల ఒక మగవాడిని పది నిమిషాలు రిజెక్ట్ చేసిందంటే అది ఎంతవరకు కరెక్ట్ అంటారు? దేనికి అనే కారణాలు తెలియవు. పెళ్ళికొడుక్కి తమ్ముడున్నాడు, అతను ఎంఎస్ చేయటానికి కలకత్తాలో ఉద్యోగం చేసుకున్నాడు, పీజీ చేయటానికి వెళ్ళాడు, కలకత్తాలో డాక్టర్గా పీజీ చేస్తున్నాడు. అన్నీ సెటిల్డ్ ఫ్యామిలీ. వాళ్ళ నాన్నగారు కూడా పెద్ద గవర్నమెంట్ ఆఫీసర్. ఏం చెప్పుకోవాలి సమాజంలో? పెళ్లి కూతురు మా అబ్బాయిని వద్దంది అని చెప్తే ఎంతవరకు కరెక్టు? రేపొద్దున వాడికి పెళ్లి పీటల దాకా వచ్చిన పెళ్ళి వద్దన్నారంటే పరిస్థితి ఏంటి అని ఆలోచిస్తున్నారా? ఆడపిల్లలు అదేం ఆలోచించట్లా. ఫోర్ నైంటీ ఎయిట్ కేసు పెట్టినా మాకు పెళ్ళిళ్ళు అవుతాయి, అప్పటికప్పుడు పెళ్లి పీటల మించి వెళ్ళిపోయినా మాకు పెళ్ళిళ్ళు అవుతాయి, మాకు సానుభూతి ఉంది సమాజంలో, మమ్మల్ని అనేవాళ్ళు ఎవరు అనే దృష్టితోనే ఉన్నారు. అందుకే నేను పోలీస్ కేసు పెట్టండి, పోలీస్ కేసు పెట్టి అసలు దేనికని వద్దంటున్నారో ముందు మనకు తెలియాలి. ఎందుకంటే రేపు వచ్చే వాళ్ళకి కూడా సమాధానం చెప్పుకోవద్దా? ఎందుకు వద్దంది అవతల ఆడపిల్ల అని చెప్పి అవతల వాళ్ళు మళ్ళీ రెండో సంబంధం మనం ఏదైనా చూసుకుంటే క్వశ్చన్ చేయరా?
ఈ రకంగా ఉంది. ఎంతోమంది మగవాళ్ళు ఈ ఆడపిల్లల అమ్మా నాన్న కూడా కనీసం చెప్పట్లా, అమ్మ మన పరువులు పోతాయి, నువ్వెందుకు అంత మంచి ఫ్యామిలీలో పిల్లలు వద్దంటున్నావు, అత్తగారు మామగారి దగ్గర ఉండక్కర్లా, ఆడపడుచు లేదు, చక్కగా కెనడాలో సొంత ఇల్లు, మంచిగా సెటిల్ అయిపోయిన ఫ్యామిలీ, విజయవాడలో బోల్డ్ సెంట్రల్స్లో బోల్డ్ హౌసెస్ ఉన్నాయి వాళ్ళకి, పురాతన నుంచి బాగా డబ్బున్న వాళ్ళు. ఇంకోటి చెప్పమంటారా, ఎవరైతే ఆ మదరు ఫాదర్కి ఇంపార్టెంట్ ఇచ్చి అరేంజ్డ్ marriage చేసుకోవాలనుకున్నారో అలాంటి వాళ్ళ మీదే ఫోర్ నైంటీ ఎయిట్ కేసులు, అలాంటి వాళ్ళ పెళ్ళిళ్ళే రిజెక్ట్ చేస్తున్నారు. ఏ డబ్బున్న అమ్మాయికో ఏ గాలివాడో ఎవడో ఏదో దొరుకుతాడు, వాడితో వెళ్ళిపోయి ఏ పోలీస్ కేసులు ఉండవు, ఏ ఫోర్ నైంటీ ఎయిట్లు ఉండవు, వాళ్ళ అమ్మలు వాళ్ళ నాన్నలు అందరు సుఖపడిపోతుంటారు. కుటుంబాలకి విలువిచ్చి కుటుంబ పరిస్థితులకి గౌరవం ఇచ్చే మగపిల్లల పరిస్థితులు లాగా ఉన్నాయని చెప్పి నేనైతే అంటాను. మొన్న ఒక అమ్మాయి, తెలిసిన వాళ్ళ అమ్మాయి, అక్కా చెల్లెళ్ళు ఇద్దరు, వాళ్ళది రాజమండ్రి. పెద్ద అమ్మాయికి పెళ్లి చేశారు. ఏడు సంవత్సరాల తర్వాత ఆ అమ్మాయిని వాళ్ళ ఇంట్లో వాళ్ళు, ఏంట్రా పిల్లలు పుట్టట్లేదు మీకు, చూపించుకోండి ఒకసారి డాక్టర్ దగ్గర అంటే, ఆ అమ్మాయి నాతో ఇప్పటివరకు ఉండలేదు, మీకు చెప్తే ఫీల్ అవుతారు, చెప్పొద్దు నాకు టైం కావాలంది, అందుకే మాకు పిల్లలు లేరు, ఆ అమ్మాయి నేను అమ్మాయి కలిసి ఏ రోజు కాపురం చేయలేదమ్మా అని చెప్పాట పెళ్ళైన ఏడు సంవత్సరాల తర్వాత. ఏంటమ్మా అని ఇంట్లో వాళ్ళు క్వశ్చన్ చేసి అరిచి గందరగోళం చేయంగానే మీ వాళ్ళని పిలిపించి అడుగుతాను అనగానే బయటకు వెళ్ళిపోయి ఫోర్ నైంటీ ఎయిట్ కేసు పెట్టింది. సేమ్ ముగ్గురు ఆడపిల్లల వాళ్ళు, రెండో అమ్మాయి కూడా కావాలని అరేంజ్డ్ marriage చేసుకుని పెళ్ళైన దగ్గర నుంచి నాకు మీతో ఉండటం ఇష్టం లేదు, నాకు టైం కావాలి నాకు టైం కావాలని అడిగితే వాళ్ళ అమ్మని నాన్న అడిగారట తెలిసిన వాళ్ళు, పెళ్లి కొడుకు అమ్మా నాన్న, ఏంటంటే టైం కావాలంటే మా పెద్దమ్మాయి ఇలాగే ఇబ్బంది పడిందండి, తర్వాత సర్దుకుంది, కొంచెం టైం తీసుకోండి, ఏంటి ప్రతిదానికి కంగారు అయితే అలాగా అన్నట్టు ఆయన. అంటే ఆడపిల్లల్ని పెళ్లి దాకా తీసుకురావడం ఒక పెద్ద భారం అవుతుంది. పెళ్లి చేసిన తర్వాత ఎట్లా ఉంటారో తెలియట్లా, పెళ్లి చేసిన తర్వాత కాపురం చేస్తారో చేయరో తెలియట్లేదు, కాపురం అయిపోయిన తర్వాత ఎన్ని సంవత్సరాలు ఎన్నాళ్ళు ఉంటారో తెలియదు. పూర్వం రోజుల్లో పరిస్థితుల్లాగా ఈ రోజు పరిస్థితులు లేవు. మగపిల్లాడి జీవితం పెనం మీద పోయి పొయ్యిలో పట్టడం, పొయ్యిలోంచి వచ్చి పెనం మీద పట్టడం, ఇదే సరిపోతుంది వాడి జీవితం. ఫోర్ నైంటీ ఎయిట్కి పెట్టిన ఆడపిల్లల భవిష్యత్తు కూడా మా భవిష్యత్తు మేము నాశనం చేసుకుంటున్నామే. ఫోర్ నైంటీ ఎయిట్ పెట్టిన తర్వాత ఇంకో సంబంధం మనకి రావాలన్నా మన పిల్ల భవిష్యత్తు ఏంటి? వచ్చిన వాడిని సర్దుకుని వాళ్ళే ఏమైనా లోపాలుంటే సరి చేసుకుందామని కానీ ఏ రకంగానూ పేరెంట్స్కి అసలు లేదండి. లెక్కలేనితనంగా ఉంటున్నారు.
కెనడాలో మంచి జాబ్ చేస్తూ ఫిబ్రవరిలో పెళ్లి పెట్టుకుని ఎన్నో లక్షల రూపాయలు తీసుకొచ్చి కళ్యాణ మండపాలు బుక్ చేసుకుని డ్రెస్సులు కొనుక్కుని బంగారాలు కొనుక్కుని అన్నీ కొనుక్కుని అన్నీ అయిన తర్వాత ఈ రకంగా చేస్తున్నారు. ఇంకోటి కూడా చెప్పాలి వీళ్ళ గురించి. ఏ మనిషినైనా ఊరికే ఏ మనుషులు ఎందుకు ఎవరైనా నిందించారు, బాధ పెట్టారు, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారని ఫోర్ నైంటీ ఎయిట్ కేసు పెడుతున్నారు. అన్ని విధాలా బాగున్న కోడల్ని ఎవరైనా ఇబ్బంది పెడతారా? ఎవరన్నా అంతా బాగున్న అమ్మాయిని అడుగుతారా? ఎక్కడ తేడా ఉందో అక్కడే కదా క్వశ్చన్ చేసేది వాళ్ళని. అది ఎందుకు గమనించుకోవట్లే సమాజం? ముప్పై ఒకటో తారీఖు నచ్చిన వాడు ఐదో తారీఖు నచ్చకుండా పోయాడు. దాని గురించి ఎవరు మాట్లాడేవాళ్ళు లేరు. రేపు ఎల్లుండో ఆ అబ్బాయి రాకపోయినా వాళ్ళ నాన్నగారు వెళ్ళి పోలీస్ కేసు పెడతాం, ఆ అబ్బాయిని ఇబ్బంది లేకుండా పోలీసు వాళ్ళు కూడా యాక్షన్ తీసుకోవాలని. పోలీసు వాళ్ళు కూడా తెలుసా అండి, మొన్న ఎక్కడో ఒక పేపర్లో చదివానండి, గృహహింస చట్టం ఫోర్ నైంటీ ఎయిట్ కేసు పెడితే నన్ను మా అత్తగారి ఇంట్లో తలుపుకి గడి లేని తలుపు ఇచ్చారు నాకు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు పడుకోవడానికి. ఆ పడుకుంటే నాకు చాలా డిస్టర్బెన్స్గా అనిపించింది అని కేసు పెడితే పోలీసులు అమ్మాయి పెట్టిన ఊరు నుంచి హైదరాబాద్ దాకా వచ్చి అసలు వాళ్ళు ఇచ్చిన తలుపుకి గడి ఉందా గడి లేదా అని చెప్పి ఎంక్వైరీ చేయడానికి పోలీసులు వచ్చారట వాళ్ళ ఇంటికి. ఏంటండి, అత్తగారింటికి వచ్చిన తర్వాత కోడలు గడులున్న ఇంట్లో ఉంటే ఏంటి, గడులు లేని ఇంట్లో ఉంటే ఏంటి, హాల్లో పడుకుంటే ఏంటి, లేకపోతే వాళ్ళు చూపించిన ప్లేస్లో పడుకుంటే ఏంటి, దానికి కూడా కేసులు పెడితే దానికి కూడా పోలీసులు వచ్చి ఎంక్వైరీ చేస్తారా? ఏం ఎక్కడికి పోతుంది సమాజం? పది మందిలో పెళ్లి చేసుకుని భద్రతగా ఉంటుంది పిల్లని దర్జాగా తాళి కట్టి పెళ్ళాన్ని ఇంటికి తీసుకొస్తే గడి లేని రూమ్ ఇచ్చారంటే దానికి పోలీసులు ఎంక్వైరీకి రావడం ఏంటండి? అంటే ఏం కేసులు పెట్టాలో కూడా అర్థం అవ్వట్లే మనుషులకి, పోలీసులకు కూడా అర్థం కావట్లేదు. దేనికి పోకపోతే ఏమంటారు, వాళ్ళ దగ్గర తీసుకున్నామంటారు అని పోలీసులు కూడా అలాగే చేస్తున్నారు. గడి లేని ఇల్లు ఇస్తే ఏంటి, గడి అంతకుముందు మూడు గదులు ఇల్లు, పెళ్లి కూతుర్లు వచ్చినా పెళ్లి కొడుకులు వచ్చినా ఎవరు వచ్చినా హాల్లోనే ఉండాలి. ఇప్పుడు అన్ని బెడ్రూములు విశాలంగా వచ్చి ఎవరి రూమ్లో వాడికి ఇచ్చేసరికి ప్రతి ఒక్కరికి ఈ రకంగా ఇబ్బందులు పడటం ఇబ్బందులు పడటం అనవసరంగా టార్చర్లు పెట్టడం వచ్చింది. ఫోర్ నైంటీ ఎయిట్ చట్టం వచ్చిన తర్వాత పెళ్లి కొడుకు మీద, పెళ్లి కొడుకు అన్న వదిన మీద, వాళ్ళ నాన్న అమ్మగారి మీద, ఆడపడుచుంటే ఆడపడుచు మీద, ఆడపడుచు మొగుళ్ళ మీద పెడుతున్నారు. నెక్స్ట్ మగపిల్లాడు కూడా మరి వీళ్ళు కూడా మమ్మల్ని ఇబ్బంది పెట్టారు, ఒక సైడే ఇబ్బంది ఉండదు కదా అని వాళ్ళ ఇంట్లో వాళ్ళందరి మీద కూడా వాళ్ళ అక్కల మీద చెల్లెళ్ళ మీద ఒకరోజు కేసులు పెడితే రిటర్న్ కేసు కూడా తీసుకోవాలి. ఇప్పుడు కొట్టుకున్న వాళ్ళు కంప్లైంట్ పెడతారు, రిటర్న్ కంప్లైంట్ కూడా తీసుకోవాలిగా.
వాడు నన్ను కొట్టాడు, నా తల పగిలింది, నాకు రక్తం వచ్చింది, కేసు ఒకటి వైపు ఎలా తీసుకుంటాడు? ఇద్దరి వైపులు తీసుకుని ఎవరిది ఏంటో అని చూడాలి. అలాగే కేసులు పెట్టేటప్పుడు మగపిల్లాడు కేసు కూడా తీసుకుని వాళ్ళమ్మ నాన్న వాళ్ళ అక్కల చెల్లెలు వీళ్ళు హెరాస్ చేశారని చెప్పి పెడితే అప్పుడు కరెక్ట్గా సెట్ అయిపోయి ఆడపిల్లలు చచ్చినట్టు మెదలకుండా ఉంటారు. లేదు అంటే వాళ్ళకి ఏదన్నా చిన్న ఇబ్బంది కలగంగానే వెంటనే కేసులు. అక్కడ వాళ్ళ అమ్మా నాన్న హ్యాపీగా ఉంటారు, వాళ్ళ అక్క చెల్లెళ్ళు బాగుంటారు, ఆ అమ్మాయి హాయిగా ఉంటుంది. ఇక్కడ మగపిల్లాడి ఇంట్లో పరిస్థితి ఏంటి? వీళ్ళందరూ ఏడుస్తూ ఉండాలి ఈ అమ్మాయి వచ్చిన పాపానికి. ఇలా జరుగుతుంది. అందుకే మా ఫ్రెండ్కి చెప్పాను, టూ డేస్ చూడు, టూ డేస్లో వాళ్ళు వచ్చి వాళ్ళంతా వాళ్ళు ఏదైనా చెప్తే సరే, చెప్పకపోతే మొత్తం అందరి మీద కేసు ఫైల్ చేయండి అని చెప్పాను. దీనికి మీరేమంటారో, మనం చేస్తుంది తప్పో కరెక్టో చెప్పండి. ఎంతో ముచ్చటగా అల్లారి ముద్దుగా పెంచుకున్న కొడుకు పెళ్ళి ఒక ముప్పై ఒకటో తారీఖు మాట్లాడిన మనిషి మూడో తారీఖుకి అబ్బాయి నచ్చలేదు అంటే ఎంతవరకు కరెక్ట్ అంటారు? కొన్ని కొన్ని మంది చెప్తారు, ఒకే వైపున ఎందుకు చూస్తారు, రెండో వైపున చూడరు ఏంటని. అన్ని కోణాలు చూసి అన్నీ బాగున్నాయి అన్న తర్వాతే పెళ్ళిళ్ళకి సిద్ధమైన తర్వాత మూడు రోజుల్లో పిల్లాడు నచ్చకపోవడాలు నచ్చటాలు ఇవన్నీ ఉంటాయా? ఇదే మగపిల్లాడు చేశాడు కాబట్టి, ఆడపిల్ల చేసింది కాబట్టి సరిపోయింది. మగపిల్లాడు కూడా నాకు అమ్మాయి నచ్చలేదు అని చెప్పి మూడు రోజుల ముందు క్యాన్సిల్ చేసుకుంటే పెళ్ళి అందరూ అంగీకరిస్తారా? మీ కామెంట్ రూపంలో తెలియపరచండి. ఓకేనా? బాయ్ అండి.